Telangana C M Revanth రెడ్డిపై బీజేపీ నేత Etala Rajender ఫైర్ అయ్యారు. కాంగ్రెస్ నేతలు అవినీతికి పాల్పడుతున్నారని ఆరోపించారు. ఎప్పటి వరకు ఉంటామో తెలియదన్నట్లుగా ఇప్పుడే అంతా సర్దుకుంటున్నారని విమర్శించారు. మోదీ, అమిత్ షాలు ఆర్ఆర్ ట్యాక్స్ గురించి చెప్పారంటే ఏం జరుగుతుందో అర్థం చేసుకోవచ్చన్నారు. పదవులు ప్రజలు పెట్టే భిక్ష అని, ప్రజాస్వామ్యంలో నిజమైన హక్కుదారులు ప్రజలే అని చెప్పారు. వాళ్ళు దెబ్బ కొడితే ఎవరు లేవలేరన్న ఆయన కేసీఆర్ పరిస్థితి ఏంటని ప్రశ్నించారు.
మోడీ గారు వచ్చి, మోడీ గారే స్వయంగా, అమిత్ షా గారే స్వయంగా ఈ రాష్ట్రానికి వచ్చి డబుల్ ఆర్ ట్యాక్స్ గురించి చెప్పండి అంటే ఏం జరుగుతుందో మీకు మీకు అర్థం కావాలి. వాళ్ళు ఆరు ఆరు అన్నట్టున్నది, ఇక దొరుకుతుందో దొరకదో, ఎప్పటి వరకు ఉంటామో తెలియదు, అంతా చదువుకునే పై పెట్టిండ్రు. తప్పు కాదు, దెబ్బ కొడితే లేవరు. మళ్ళా కేసీఆర్ లేతాడు ఇప్పుడు. మళ్ళా ఎంత పెద్ద ఈయన కొట్టుడు ఉంటా ఇంక ఇరవై ఏళ్ళ వరకు. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు నేను మనది కానీ ఆయన ట్వంటీ ట్వంటీ అని పెట్టిండు. ఎవరు ఉండరు. నిజమైన హక్కుదారులు ప్రజలు మాత్రమే. నిన్ననే మోడీ గారు వచ్చి, మోడీ గారే స్వయంగా, అమిత్ షా గారే స్వయంగా.